అంగన్వాడీ సమ్మెకు సిపిఎం మద్దతు. అంగన్వాడీ కార్యకర్తలు ఆయాలు తలపెట్టే సమ్మె ముప్పై ఐదవ రోజుకు చేరింది. సంక్రాంతి పండుగ రోజు కూడా అంగన్వాడీలు దీక్షా శిబిరాల్లో తమ నిరసనను ప్రభుత్వంకు వ్యక్తం చేశారు. అంగన్వాడీ సమ్మెకు సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు మద్దతు తెలిపి నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం అంగన్వాడీ కార్యకర్తలకు సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు ఐదు వేల రూపాయల నగదును అందజేశారు. ఈ కార్యక్రమంలో U T F, C T I, anganwadi workers union నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఐక్యత. పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలు వెంటనే, పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలు వెంటనే.
గ్రాట్యుటీ అని అమలు చేయాలి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అని అమలు చేయాలి.
అమలు చేయాలి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుయేట్ని అమలు చేయాలి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుయేట్ని ఇవ్వాలి, ఇవ్వాలి అంగన్వాడీల.
పోరాడి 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 తీరుతాం. పోరాడి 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 తీరుతాం. పోరాడి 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 తీరుతాం.
పోరాడి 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 తీరుతా.